बोल ये यार किधर ले मेन एक वस्तु न काम 3380 तो का मामा साइकिल वाली अंदर में भाई से चलिए समय द मोटर आगे बैठा कर दर्शन करना इंडिया गवर्नमेंट ने जो प्रोजेक्ट है तो उन्होंने ये और रोड जो आती है ये क्या चीज लाती है किसोनर स्पीड डाल 70 70 70 మండల కేంద్రంలో మా తమ్ముడు రాజేష్ నూతనంగా ఐరన్ అండ్ హార్డ్వేర్ ఎలక్ట్రికల్ షాపులు ఇక్కడ ప్రారంభించడం జరిగింది ఈ యొక్క యువత స్వయం ఉపాధితో వారి కాళ్ళ మీద వాళ్ళు నిలబడి ఈ విధంగా కూడా ప్రతి దృఢమైన సంకల్పంతో పట్టుదలతోటి ఈ కార్యక్రమాన్ని ఎంచుకున్నందుకు వారికి మా అందరి పక్షాన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం ప్రభుత్వ ఉద్యోగాల మీద ఆధారపడి ఆధారపడి ఉండకుండా ప్రభుత్వ ఉద్యోగాలే మాకు అన్నం పెడతాయనకుండా ఈ విధంగా జీవనోపాధి పొందుతూ మిగతా నలుగురు బతికిచ్చే విధంగా ఉండాలని చెప్పి మీరు తీసుకున్నటువంటి ఈ నిర్ణయాన్ని మేము అందరం స్వాగతిస్తూ వారికి మరొకసారి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈ ఆహ్వాన కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మా యొక్క సర్పంచ్ మాజీ సర్పంచ్ కాగిత రెడ్డి గారికి అదేవిధంగా వైసీంపి ఆంగూర్ సంపత్ గారికి రాజు గారికి అయ్యగారి గారికి అందరికీ ఇక్కడ పాల్గొన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటూ ముగించుకుంటున్నాం తమ్ముడు కంగ్రాచులేషన్స్